ఓకే సార్, ఇంకా తెలంగాణ ఆంధ్ర విషయానికి వద్దాం. తెలంగాణ ఆంధ్ర రాజకీయాల్లో మార్పు రాబోతుంది అంటే ఏమంటారు మీరు?
తెలంగాణ ఆంధ్ర రాజకీయాల్లో మార్పు రాబోతుందంటే ఇప్పుడు తెలంగాణలో మార్పు ఆల్రెడీ వచ్చేసింది.
ఓకే.
రేవంత్ రెడ్డి వచ్చేసాడు.
అవును.
ఏమి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ బాగా చేస్తే డెఫినెట్గా కాంగ్రెస్ నిలబడుతుంది.
ఓకే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేశాడంటే ఈ 42%లోనే పప్పులో కాలేశాడు.
ఓకే.
ఎందుకు వేసాడు పప్పులో కాలు నేను అంటానంటే, రాజ్యాంగ ప్రకారము 73, 74 అమెండ్మెంటు రాజీవ్ గాంధీ తీసుకొని వచ్చాడు.
ఓకే.
అప్పటికి బీసీ రిజర్వేషన్ లోకల్ బాడీలో లేవు. ఆయన ఇంట్రొడ్యూస్ చేశాడు. ఏమని? బీసీ రిజర్వేషన్స్ కూడా ఓబీసీలకు ఇవ్వాలి అని తెచ్చాడు.
ఓకే.
Backward classes must get reservations in local bodies.
Okay.
That is the amendments, 73, 74 amendment. 73 వచ్చేసి దీనికి లోకల్ బాడీస్ స్థానిక సంస్థలకు, 74 వచ్చేసి దానికి.
ఓకే.
అమెండ్మెంట్ చేసిన తర్వాత ఈ 243 D6, 243 T6 అంటారు దాంట్లో.
ఓకే.
దాంట్లో ఏమని రాశారంటే, the percentage of reservations for the backward classes in local bodies must be decided by the legislative state assembly.
Okay.
అంటే శాసనసభ, శాసన మండలి చేయాలి.
అవును.
అటువంటిప్పుడు నీకు పార్లమెంటుకు పంపాల్సిన అవసరం ఏముంది?
ఓకే.
నువ్వు ప్రైమ్ మినిస్టర్కు పంపాల్సిన అవసరం ఏముంది? ప్రెసిడెంట్కు పంపాల్సిన అవసరం ఉంది. ఓకే, వీళ్ళు మేధావులు, ఈ జస్టిస్ ఈశ్వరయ్య, ఈ చిరంజీవులు, వీళ్ళు ఏం చేశారంటే ఆయన దగ్గరికి పోయి నైన్త్ షెడ్యూల్లో పెడితే బాగుంటుంది సార్, లేకపోతే నైన్త్ షెడ్యూల్లో ఎవరిది పెట్టారు? కర్ణాటక, తమిళనాడుది పెట్టారు.
అవును.
ఎప్పుడు పెట్టారు? అన్నాదురై కాలం నుంచి మాకు రిజర్వేషన్స్ ఉంటే బీసీలకు. ఏమి ఎప్పుడు పెట్టారంటే ఈ జయలలిత వచ్చినప్పుడు పెట్టారు.
అవును.
చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆమె పోయి పివి నరసింహరావుతో పోయి మాట్లాడి అక్కడ చేపించింది.
ఓకే.
ఏమి ఈ అటువంటిప్పుడు నైన్త్ షెడ్యూల్లో నువ్వు పెట్టాలి, ఇప్పుడే పెట్టాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఇప్పుడు పెడితే నైన్త్ షెడ్యూల్లో పెట్టాలంటే వాళ్ళు మొట్టమొదట క్యాబినెట్ డిస్కస్ చేయాలి, తర్వాత పార్లమెంట్లో పెట్టాలి, తర్వాత పాస్ చేయాలి బిల్స్, పాస్ చేసిన తర్వాత ప్రెసిడెంట్ అసెంట్ కావాలి, then only it will go to ninth schedule.
Okay.
Ninth schedule పోతే there is no protection అని కూడా why Chandrachud చెప్పాడు. ఏమని? We can review ninth schedule also అని చెప్పాడు ఆయన చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు.
ఓకే.
అటువంటిప్పుడు ఇప్పుడు మీరు నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని ఈ ప్రాసెస్ని అంతా డిలే చేయడం ఎందుకు? మీ ఇప్పుడు already he has done it quantifiable data, అంటే కులగణన చేశాడు, బీసీల సంఖ్య తెలిసిపోయింది, కులాల సంఖ్య తెలిసిపోయింది.
okay.
తెలిసిపోయిన తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి కదా, క్వాంటిఫైబుల్ డేటా ఉంటే మీ రిజర్వేషన్స్ 50% కంటే ఎక్కువ పెంచుకోవచ్చని.
అవును.
అదే తమిళనాడులో 259 of 1994లో SV Joshi file చేశాడు ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్కు.
ఓకే.
356లో కె కృష్ణమూర్తి అని చెప్పేసి ఆయన మే 2009లోనే చేశాడు ఆయన కూడా.
ఓకే.
ఇద్దరు చేశారు, ఇద్దరు ఆర్ఎస్ఎస్ ఫెలోసే, ఇద్దరు బ్రాహ్మిన్సే.
ఓకే.
వాళ్ళు చేస్తే మొట్టమొదటి జడ్జిమెంట్ వచ్చేసి లోకల్ బాడీస్ వచ్చింది. అది మే 2010లో వచ్చింది, 11th May 2010.
ఓకే.
అప్పుడు ఏమని వచ్చింది, అక్కడ వాళ్ళు వచ్చేసి క్వాంటిఫైబుల్ డేటా చేయకుండా పోయినారనమాట.
ఓకే.
చేయలేదని పోయినారు, ఛాలెంజ్ చేశారు. తమిళనాడులో స్థానిక సంస్థలకి ఈ దినానికి కూడా రిజర్వేషన్స్ లేవు తమిళనాడు, అది ఎవరికి తెలియదు.
ఓకే.
ఈవెన్ కొప్పులరాజుకు నేను ఒకసారి చెప్తే అదెట్టు రామకృష్ణ గారు అన్నాడు. లేవండి కనుక్కోండి మీరు అని చెప్పారు.
ఓకే.
లేవు కాబట్టి వాళ్ళకు 356 వర్తించలే. సో ఇంక వేరే వాళ్ళ దేశాలకన్నిటికీ వాళ్ళు ఏం చెప్పారంటే, because there is no quantifiable data available in this writ petition, we are not able to decide about the over breadth of reservations for the backward classes in the local bodies, therefore it should be restricted to 50% అని రాశారు.
Okay. ఓకే.
అంటే ఏమని, క్వాంటిఫైబుల్ డేటా ఉంటే, ఎంపరికల్ డేటా ఉంటే ఏమి 50%కి అబోవ్ పోవచ్చు అని చెప్పేసి, అది కదండి దాని మీనింగు.
ఓకే.
అది ఒకటి. తర్వాత 13th July, ఇది మేలో వచ్చింది, 13th July 2010లో ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్కి వచ్చింది.
Okay.
అదేమొచ్చింది, if there is a quantifiable data then the 50% limit will not apply for them, they can cross అని చెప్పి క్లియర్ కట్ జడ్జిమెంట్ ఇస్తే కర్ణాటక మీద తమిళనాడు మీద వేసినారు వాళ్ళు.
Okay.
కర్ణాటకలో వచ్చేసి వాళ్ళు ఏం చెప్పారంటే, ఈవెందో వాళ్ళు ఉన్నా కూడా క్వాంటిఫైబుల్ డేటా వాళ్ళ దగ్గర ఉండింది, నాకు తెలుసు.
ఓకే.
ఎందుకంటే 2004లో రాజశేఖర రెడ్డి అయినప్పుడు ఈ బీసీ కమిషన్ దాల్వ సుబ్రహ్మణ్యం గారిని, కృష్ణమోహన్ వీళ్ళందరినీ పంపించారు అక్కడికి, స్టడీ చేసి రండి వాళ్ళు ఎట్లా చేశారో కులగణని నా దగ్గర నాకు తెలుసు.
ఓకే.
అయినా కూడా బీజేపీ గవర్నమెంట్ వచ్చింది 2010లో, వాళ్ళు మా దగ్గర లేదు కులగణన అన్నారు.
ఓకే.
కులగణన ఉంది అంటే మళ్ళీ రిజర్వేషన్ పెంచమంటారు కదా, వాళ్ళు లేదని చెప్పేశారు.
అవునవును.
లేదని చెప్తే తమిళనాడు గవర్నమెంట్ ఏం చెప్పింది, మా దగ్గర క్వాంటిఫైబుల్ డేటా ఉంది, మేము ఇదో సబ్మిట్ చేస్తున్నామని చెప్తే వాళ్ళకి 16% కంటిన్యూ చేశారు.
ఓకే.
లేకపోతే 2009లో వాళ్ళ క్వాంటిఫైబుల్ డేటా లేదని సబ్మిట్ చేయకుండా ఉండింటే అప్పుడే వాళ్ళది 50% రిజర్వేషన్స్ అయిపోయేది కానీ తమిళనాడులో కూడా.
ఓకే.
బట్ they had కాబట్టి వాళ్ళకి ఇచ్చేశారు. ఇది నిర్ధారణ. అంటే ఏమని, క్వాంటిఫైబుల్ డేటా ఉంటే, కులగణాంకాలు ఉంటే, ఏమి అధికారిక గణాంకాలు ఉంటే డెఫినెట్గా 50%కి ఎక్సీడ్ చేయొచ్చు రిజర్వేషన్స్ అనేది. అది కరెక్ట్గా ఎగ్జాంపుల్ అన్నమాట తమిళనాడుది 2010లో.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో 42% రిజర్వేషన్ సాధ్యమవుతుందని భావిస్తారా?
100% సాధ్యమవుతుంది. కానీ ఈ రవీంద్ర రెడ్డి ఏం చేసినాడంటే దాన్ని అక్కడికి ఏం రాశాడండి, మీరు బిల్లు చూసారా పార్లమెంట్లో ఫస్ట్ బిల్స్ ఏం రాశాడో, బిల్స్ అంతా పాస్ చేసిన తర్వాత 42%కు కింద this may be sent to the president for assent అని ఎందుకు రాయాల్సి వచ్చిందండి?
ఓకే.
అది రాసినందువల్ల ఆయన ప్రెసిడెంట్కి పంపాడు.
Governor will not send any bills passed by the assemblies to governor. There is no necessity.
Okay.
If it is not according to the rules and according to constitution, రాజ్యాంగ ప్రకారం లేకపోతే వెనక్కి పంపుతాడు, ప్లీజ్ రివ్యూ అని.
ఓకే.
మళ్ళీ వీళ్ళు రివ్యూ చేసి ఆయన అబ్జెక్షన్స్ ఏం తీసుకున్నాడని చూసి మళ్ళీ పంపితే సెకండ్ టైం యాక్సెప్ట్ చేస్తారు.
అంటే ఇదంతా పొలిటికల్ గేమ్ అనుకోవచ్చా?
Exactly, it is a political game against BJP.
మరి ఈ పొలిటికల్ గేమ్లో బీసీలు ఎందుకు పావులుగా మారుతూ ఉంటారు? కొంతమంది బీసీ మేధావులం, బీసీ నాయకులం అని చెప్పేసుకుంటారు.
ఆయనకు వాళ్ళకేమంటే ఈశ్వరయ్య గారు, ఆయనకు బీసీ కమిషన్ చైర్మన్ కావాల్సి ఉండే.
ఓకే.
ఆయన నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్గా ఉన్నాడు. కానీ ఇక్కడ ఒక పదవి ఆశించాడు. అప్లికేషన్ పెట్టుకొని రేవంత్ రెడ్డి తిరిగాడు.
ఓకే.
అదే ఈయన డెడికేటెడ్ కమిషన్కి చైర్మన్ కావాలనుకున్నారు చిరంజీవులు.
ఓకే.
సో వీళ్ళిద్దరు చేసిన తప్పే ఆయనకు అవకాశం ఇచ్చింది సెంటర్కి పంపి డిలే చేసేదానికి.
ఓకే. బీసీలను అడ్డం పెట్టుకొని ఫైనల్గా వాళ్ళు ఏదో ఆశపడుతున్నారు అనుకోవచ్చా
పదవులు ఆకాంక్షించారు కదండి ఆయన కింద నామినేటెడ్ పదవులు.
పదవుల కోసం? అంటే వీళ్ళకి బీసీల మీద నిజమైన ప్రేమ ఉందనుకోవచ్చా?
వాళ్ళకేం ప్రేమ ఉందండి?
ఓకే.
ఐఏఎస్లకు ప్రేమ ఉంటే ఇంకేమన్నా ఉందా?
ఓకే.
అధికారం అనుభవించిన తర్వాత కూడా అన్ని పోస్టులు మేము వాళ్ళ రిటైర్మెంట్ అయిపోయి గవర్నమెంట్లో నుంచి, సెంట్రల్ గవర్నమెంట్లో నుంచి మేము బీసీల సేవ చేస్తూ ఉంటే వాళ్ళు బీసీల సేవ చేయకుండా అధికారాన్ని అంతా వాడుకొని అంత రిటైర్మెంట్ అయినాక పూర్తిగా అగైన్ బీసీల నామినేటెడ్ పోస్టుకు పోవాలంటే వాళ్ళకు ఇంక ఏం చెప్పాలి వాళ్ళను?
ఓకే.
వాళ్ళు బీసీ లీడర్స్ అంటారా?
ఇలా చాలామంది బీసీలకు ముఖ చిత్రాలు మేమే అన్నట్లుగా ఎక్స్పోజ్ అవుతూ వీళ్ళు ఒప్పుకుంటేనే బీసీ బిల్లు పాస్ అవుతుంది, వీళ్ళు ఒప్పుకుంటేనే బీసీ బిల్లు అయిపోతుంది అనే విధంగా చిత్రీకరించబడతా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
లేదు లేదు. ఇప్పుడు బీసీ బిల్లు పాస్ అవుతుందా లేదా అనేది అసెంబ్లీలో లీడర్ ఆఫ్ the అసెంబ్లీకి తెలుస్తుంది.
ఓకే.
తర్వాత క్యాబినెట్లో పెట్టినప్పుడు క్యాబినెట్ మంత్రులకు మొట్టమొదటి క్యాబినెట్లో పెడతారు బిల్స్.
అవును.
పెట్టినప్పుడు క్యాబినెట్ పాస్ చేయాలి. పాస్ చేయాలంటే అక్కడ ఎవరున్నారు? కొండా సురేఖ ఉంది, మా పొన్నం ప్రభాకర్ ఉన్నాడు, మహేష్ కుమార్ గౌడ్ లేడు కానీ but is incharge PCC president కాబట్టి అతనికి అవగాహన ఉంటుంది.
ఓకే. అవును. అవును. PCC.
తర్వాత సీతక్క ఉంది, హేమ హేమీలంతా కూడా ఏమి వాళ్ళకేం భయం ఏమి ఉండదు, వాళ్ళు ఎప్పటి నుంచో అధికారంలో ఉన్నవాళ్ళు.
అవును. ఎస్టీ. ఓకే.
అందువల్ల వాళ్ళందరూ కొద్దిగా గట్టిగా మాట్లాడతారు.
ఓకే.
మాట్లాడితే ఈయనకేమైపోయిందంటే వీళ్ళు చెప్పినందువల్ల ఈ చిరంజీవులు అండ్ ఈ మేధావులు, సోకాల్డ్ మేధావులు పోయి ఆయనకు 42% రిజర్వేషన్స్ 9th షెడ్యూల్లో పెట్టాలని చెప్పినందువల్ల ఆయనకు అవకాశం ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్ పంపించి అక్కడ డిలే చేసేదానికి. నేను 100% చెప్తున్నానండి, BJP will never clear those bills.
ఓకే. Okay.
President కూడా క్లియర్ చేయడు, ఎందుకంటే is in the under the dictates of BJP.
Okay.
అవునా కదండి? ఆయన చేయరు. ఇలా ఈయనకు తెలిసి పంపాడు. ఎందుకు పంపాడంటే కనుక డిలే వాళ్ళ మీద వేసేదానికి పొలిటికల్ గేమ్ ఆడాడు ఈయన.
ఓకే. ఇక్కడ కాంగ్రెస్ క్లారిటీ ఉంది, బీజేపీతో పెండింగ్ ఉంది.
బీజేపీ అగ్నెస్ట్ బీసీ రిజర్వేషన్స్ అని ప్రూవ్ చేసుకున్నాడు.
ఓకే.
ఎందుకంటే బీసీ రిజర్వేషన్స్కు మేము బీసీ కులగణన చేయము, ఏమి 2011లో కాంగ్రెస్ చేసిన కులగణన గణాంకాలు కూడా మేము పబ్లిష్ చేయమని కిషన్ రెడ్డి గారు రాజ్యసభలో చెప్పాడు యూనియన్ మినిస్టర్గా.
ఓకే.
ఆయన చెప్పిన తర్వాత లోక్సభలో కన్ఫర్మ్ చేశాడు ఎవరు, మన సోషల్ జస్టిస్ మినిస్టర్.
ఓకే.
కాబట్టి అది క్లియర్ కదండి, వాళ్ళు కులగణన చేయరని.
అవును.
కులగణన చేయకపోతే బీసీ రిజర్వేషన్స్ పెరగవు, ఎప్పటికి కూడా, ఎప్పటికి పెరగవు.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ కులగణన చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీకి చెప్పిన తర్వాత ఈ కులగణన ఇంత ఎఫెక్ట్ ఉంటుంది అన్న తర్వాతనే ఆయన కులగణన మీద ఏమి దాని ప్రపోర్షనేట్ ఇంక్రీజ్ ఇన్ రిజర్వేషన్స్ మీద ప్లస్ క్రీమీ లేయర్ మీద అన్నిటి మీద ఆయన ప్రచారం చేశాడు. ఎక్కడ? కర్ణాటకలో.
ఓకే.
అందుకే ఆయన గెలిచాడు. గెలిచిన తర్వాత ఆయనకు డబుల్ కాన్ఫిడెన్స్ అయిపోయింది, వై ఇది మంచి సబ్జెక్ట్ ఇది అని దేశవ్యాప్తంగా తీసుకున్నాడు. ఇప్పుడు ఆ పరిణామమే రేవంత్ రెడ్డి కులగణన చేయడం కూడా.
ఓకే. Okay.
Revanth Reddy himself is not interested to do కులగణన, అక్కడి నుంచి పైనుంచి చేయమని ఒత్తిడి వచ్చింది కాబట్టి చేశాడు.
Yes. Yes. అవును. ఓకే సార్, ఇక్కడ ఒకవేళ నిజంగా కాంగ్రెస్ బీసీలకు కులగణన పూర్తి చేస్తే మీరు బీసీయూఎఫ్ను బలపరుస్తారా లేదంటే కాంగ్రెస్కు మద్దతుగా ఉంటారా?
ఇప్పుడు నేను నరేంద్ర మోడీ గారు ఈ 2024లో జనరల్ ఎలక్షన్స్లో మా వాళ్ళు కంటెస్ట్ చేసినా కూడా ఇక్కడ మా వాళ్ళు కంటెస్ట్ చేయలేదు కదా.
ఓకే.
అందువల్ల నరేంద్ర మోడీ వాళ్ళన్న నాకు ఫోన్ చేసి అడిగాడు, ఏమని 2024లో మాది కొద్దిగా ప్రాబ్లం ఉంది, ఏమి రామకృష్ణ గారు మళ్ళీ మీరు దేశవ్యాప్తంగా తిరగాలి 2014లో తిరిగినట్టు అని చెప్పారు.
ఓకే.
చెప్తే నేను నో అని చెప్పా. ఎందుకంటే మీరు కులగణన చేయనని క్లియర్గా చెప్పారయ్యా, బీసీలకు మంచి చేయని మీకు మీ పార్టీకి మేమెందుకు సపోర్ట్ చేస్తామయ్యా?
ఓకే.
నరేంద్ర మోడీ అక్కడే పైన కూర్చొని ఉన్నాడు కదా, పవర్ఫుల్ లీడర్ అన్నాడు. ఇప్పుడు ఆయన కులగణన చేయనని చెప్పిస్తూ ఉంటే ఇంకా మేమెందుకు చేయాలి, నేను కాంగ్రెస్ చేస్తున్నా అని చెప్పా.
ఓకే. గతంలో ఏదైతే తెలంగాణ ఇస్తే టీఆర్ఎస్ను కాంగ్రెస్లో విలీనం చేస్తా అని చెప్పేసి గతంలో ఒప్పందాలు జరిగినాయి. అట్లాంటి ఒప్పందం ఏమైనా చేసుకోబోతా ఉన్నారా కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ?
నో నో నో. ఇప్పుడు మేము వచ్చేసి BC United Front will be independent అండి.
ఓకే.
మేము అలా చేసుకోదలుచుకుంటే రాజశేఖర రెడ్డి ఎంటబడినప్పుడే చేసుకుని ఉండేవాళ్ళం.
ఓకే.
ఆఖరికి రాజశేఖర రెడ్డి విసిగిపోయి 10 సీట్లు నీకు ఇస్తాను, 5 నేను గెలిపిస్తాను, 5 నువ్వు గెలిపించుకో రామకృష్ణ గారు అని చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. అహ్మద్ పాటిల్ కూడా అగ్రి అయ్యి ఆర్డర్స్ కూడా వచ్చాయి.
ఓకే.
కానీ అప్పుడు ఈ మన వాళ్ళందరూ ఆ రెడ్డి పార్టీలో మనం ఈ అలయన్స్కి ఎందుకు పోవాలి అది ఇది అంటే నేను మళ్ళీ అది రిఫ్యూజ్ చేశాను.